అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే శ్రావణ మాసంలో మంగళవారం నాడు ఆచరించవలసినటువంటి విధులను గురించి నేను మీకు వివరించబోతూ ఉన్నాను. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన వారాల్లో మంగళవారం కూడా ఒకటి. ఈ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ మంగళగౌరి వ్రతాన్ని మీకు వివరంగా వివరించబోతున్నాను. ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఓ సనత్ కుమార, శ్రావణ మంగళవారం మహత్యాన్ని చెప్తున్నాను. ఇది ఆచరించడం వలన వైధవ్యం అనేది ఉండదు. వివాహం అయ్యాక 5 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తరువాత ఈ 5 సంవత్సరాలు ఆచరించిన తరువాత ఉద్యాపన చేయాలి. ఈ రకంగా చేసిన వాళ్లకు సర్వ సౌభాగ్యంతో పాటు చక్కగా వాళ్లకు ఇంటి నిండా శుభాలు కలుగుతాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలో కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఏం చేయాలంటే మొదటగా మంగళగౌరి వ్రతము, ఈ వ్రతానికి mangalagowri vratham అని చెప్పి పేరు. వివాహానంతరం వచ్చే మొదటి శ్రావణ మంగళవారం నాడు పూలతో మండపాన్ని ఏర్పరిచి దానికి అరటి స్తంభాలను ఏర్పరిచి అనేక రకాల పండ్లతో మెరిసే వస్త్రాలతో అలంకరించి అక్కడ బంగారంతో చేయబడిన గౌరీ ప్రతిమను లేదా మన శక్త్యానుసారం గౌరీ ప్రతిమను ఉంచాలి. అలాగే ఏ ధాతువుతో చేసిందైనా సరే పెట్టవచ్చు. షోడశోపచారాలతో అర్చించాలి. అలాగే 16 దళాలు, 16 అపామార్గ దళాలు, 16 బియ్యపు గింజలు, 16 శనగ దళాలతో మంగళగౌరీదేవిని పూజించాలి. 16 దీపాలలో ఒత్తులు వేసి వెలిగించాలి. పెరుగన్నము నైవేద్యంగా పెట్టాలి. గౌరీదేవికి సమీపంలో ఒక రాతిని కానీ లేదా మట్టితో చేసిన బంతి వంటి దాన్ని పెట్టాలి. గౌరీదేవికి సమీపంలో ఒక రాయిని కానీ లేదా బంతి వంటి దాన్ని ఉంచాలి. ఇలా 5 సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యాపన చేయాలి. వాళ్ళు ఈ రకంగా చేసిన తర్వాత 16 మంది సువాసినులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా ఆచరిస్తే 7 జన్మల వరకు సౌభాగ్యవంతులై పుత్ర పౌత్రాలతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు.
ఇప్పుడు వ్రత కథను గురించి వివరిస్తూ ఉన్నారు. పూర్వకాలంలో కురుదేశంలో శృతకీర్తి అనే రాజు ఉండేవాడు. ఆ రాజు వేదవేత్త. ఆయనకు అన్ని 64 కళల్లో కూడా నేర్పరైనటువంటి వాడు. ధనుర్విద్య విశారదుడు. ఆయనకు అన్నీ ఉన్నా కూడా ఒక సంతాన ప్రాప్తి మాత్రం లేదు. ఆ సంతానలేమితో దుఃఖితుడై సంతాన ప్రాప్తి కోసము అమ్మవారికై ఘోర తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమై సకల గుణవంతుడైన 16 ఏళ్ళు మాత్రమే జీవించే కొడుకు కావాలా, లేక రూపవిద్యా విహీనుడైనటువంటి చిరంజీవి పుత్రుడుగా కావాలా అని అడిగింది. ఎవరైనా కూడా సకల విద్యలు సకల గుణ సంపన్నవంతుడైనటువంటి కొడుకునే అల్పాయుష్కుడైనా కూడా అతన్నే కోరుకుంటాడు. అలాగే రాజు కూడా అల్పాయుష్కుడైనా కూడా సకల గుణవంతుడైనటువంటి పుత్రుడినే కోరుకున్నాడు. అలాగా పుత్రుడే కావాలని అర్థించాడు. అప్పుడు అమ్మవారు ఆ దేవాలయంలో మామిడి చెట్టుకున్న ఒక మామిడి పండును రాణి చేత తినిపించమని చెప్పి అదృశ్యురాలైంది. అలా తిన్న రాణికి 10వ మాసంలో అందమైనటువంటి పుత్రుడు పుట్టాడు. అతనికి జాతక కర్మలు ఆచరించవలసినటువంటి వయసును బట్టి ఆచరించవలసినవన్నీ కూడా చేశారు. 16వ సంవత్సరం వచ్చేసరికి ఆ పిల్లవానికి ఇంకా పాపం ఆయుష్ పూర్తవుతుందన్న విషయం తెలుసుకొని బాధతో ఆ తల్లి తన అన్నయ్యను పిలిచి, కాశీ పిల్లవాడు కలిగితే కాశీ పంపిస్తాను అని ఆ మృత్యుంజయుని ఒకప్పుడు ప్రార్థించాను, కాబట్టి పిల్లవాడిని తీసుకుని కాశీ వెళ్ళవలసిందిగా. ఆ అబ్బాయి తన మేనమామతో కలిసి కాశీకి ప్రయాణిస్తూ ఆనందనగరం అనే ఊరును చేరారు. దానిని వీరసేనుడు అనే రాజు పరిపాలించేవారు. వారికి మంగళగౌరి పేరుతో ఉన్న సర్వలక్షణ సంపన్నురాలు సౌందర్యవతి అయిన పుత్రిక ఉంది. ఆమె చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆడుతుండగా ఆమె సౌందర్యానికి ముగ్ధుడైనటువంటి చిరాయు, అనగా ఈ పిల్లవాడి పేరు, అక్కడ చాటుగా ఉండి చూడసాగాడు. అదే సమయంలో ఆటల్లో పరాజకాలాడుతూ ఒక స్నేహితురాలు రాకుమారిని విధవ అని అర్థం వచ్చే విధంగా తిట్టింది. దానితో రాకుమారి కోపగించుకొని, చాలా తప్పు మాట అన్నావు, మంగళగౌరీదేవి దయ వల్ల మా వంశంలో ఎవరికి భర్తను పోగొట్టుకునే దౌర్భాగ్యం రాదు. అంతేకాకుండా గౌరీదేవి వరప్రసాదం వల్ల నా చేత్తో ఎవరికైనా అక్షతలు వేసినా చాలు, వారు అల్పాయుష్కులైన ఆయుష్మంతులవుతారు అని చెప్పి వారి నివాసాలకు వెళ్ళిపోయారు.
ఇదిలాగా ఉండగా బాహ్లీక దేశానికి రాజైనటువంటి దృఢధర్ముని పుత్రుడు సుకేతువు అని అతనితో ఆ రోజు యువరానికి వివాహం నిశ్చయమైంది. కానీ సుకేతుడు అన్ని రకాల అవలక్షణాలు కలిగినటువంటి వాడు. అతనితో ఈ వివాహాన్ని ఎలాగైనా సరే చెడిపోతే బాగుండు అని అనుకుంటుంది ఈ రాకుమారి. మంగళగౌరికి ఎవరైనా సరే మరొక వ్యక్తితో ముందుగా పెళ్లి చేసేస్తే తరువాత సుకేతువు వచ్చినా తప్పించుకోవచ్చునని చెప్పి ఆలోచించి ఉత్తమమైన వరుని కోసం వెతుకుతూ ఉండగా చిరాయువు వాళ్లకు కనపడతాడు. ఇతడు చూడడానికి రూపవంతుడు, గుణవంతుడు, అన్ని లక్షణాలు ఇతనిలో ఉన్నాయి. కావున అతనికిచ్చి వివాహము చేసేస్తారు. ఆ తర్వాత వివాహం జరిపిస్తారు. సప్తపదులు మొదలైనవన్నీ అయ్యాక ఆ రాత్రి గౌరీశంకర్ల ప్రతిమ సన్నిధిలో దంపతులు నిద్రించారు. ఆ రోజుతోనే చిరాయుకు 16 ఏళ్ళు నిండినందున ఇక్కడ మనకు ఎక్కువ సమయము చెప్పడానికి ఇక్కడ ఇంకా చెప్పడానికి చాలా ఉంది. కానీ ఇక్కడ చెప్పడానికి అంత సమయం లేనందున నేను కాస్త తగ్గించి చెప్తున్నాను. ఈ రకంగా చిరాయువుకు రాకుమారితో పెళ్ళి అవుతుంది. ఆ తర్వాత ఇతనికి అనేక ప్రాణగండాలు కలుగుతాయి. ఈ ప్రాణగండాలన్నీ కూడా రాకుమారి యొక్క ఆమెకు ఉన్నటువంటి ఆ వర ప్రభావం చేత అన్నీ కూడా తప్పించుకుంటాడు. ఎట్టకేలకు మళ్ళీ సుకేతువు వస్తాడు. సుకేతువును చూచి రాకుమారి ఇతడు నా భర్త కాదు, ఇతను ఈ వివాహం అయిన తర్వాత ఏం చేస్తాడంటే తర్వాత కాశీ వెళ్ళిపోతాడు. ఇంత లోపల సుకేతువు వస్తాడు. ఆ సుకేతువు వస్తే రాకుమారి ఇతడు నా భర్త కాదు అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత అంతలో అక్కడ నుంచి కాశీ నుంచి తిరిగి వస్తున్నటువంటి ఈ చిరాయువు అక్కడ ఎలా ఉంది రాజ్యం అంతా చూడాలని చెప్పి అక్కడికి వస్తే ఆ ఇతనిని చూసి ఆ రాకుమారి గుర్తుపట్టడము, తర్వాత మహారాజు ఆనందంగా మళ్ళీ మళ్ళీ ఆ చిరాయువుకిచ్చి ఘనంగా వివాహం జరిపించి తర్వాత జరగాల్సినటువంటి క్రతువులన్నీ కూడా జరిపిస్తాడు. ఆ మంగళగౌరీదేవి దయ వల్ల వారి యొక్క అలాగే వారిరువురు కలిసి ఆ mangalagowri vratham ఆచరిస్తారు. ఆ మంగళగౌరీదేవి దయ వల్ల వారు చాలా కాలం పాటు చక్కగా సౌభాగ్యవతిగా జీవిస్తూ అలాగే తన భర్తతో కలిసి ఆమె సుఖ సంతోషాలను అనుభవిస్తుంది. ఈ రకంగా ఈమె చాలా సంతోషవంతురాలవుతుంది. సనత్ కుమార, ఈ కథను విన్నవారి మనోరథాలన్నీ కూడా నెరవేరుతాయి, ఇందులో సందేహమే లేదు. స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యమునందు 7వ అధ్యాయము సమాప్తమైనది. మంగళగౌరి దేవి యొక్క దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.